ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇట్లాంటి పరిస్థితులు రావటం చాలా దురదృష్టకరం. ప్రతి మానవుడు, ప్రతి ప్రజలు, ప్రతి అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, తల్లిదండ్రులు అందరూ కూడా మనం ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే సందేహం కలుగుతుంది. దీనికి కారణం ఒకే ఒకటి, ఆంధ్ర రాష్ట్రంలో director general of police office పక్కనే ఉన్న తెలుగుదేశం జాతీయ పార్టీ ఆఫీస్ని గుంటూరు నుంచి, విజయవాడ నుంచి దుండగులు దుండగులు వెళ్ళి ధ్వంసం చేయడం అనేది దీని హేయమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఇట్లాంటి చర్యలను మానుకోవాలి. రాజకీయాల్లో విమర్శలు వస్తాయి. విమర్శలు రాజకీయ నాయకుడు దాన్ని తట్టుకునే స్థైర్యం ఉండాలి. స్థైర్యం ఉన్నప్పుడు మీరు దాన్ని దాడులుగా ప్రతీకారంగా చేయకూడదు. మీరు కూడా ఏమైనా ఉంటే మీరు మీకు ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం ఉంది, మీరు ఏం చెప్పాలో మీ వాణ్ణి వినిపించండి. మేము ఏదో విమర్శ చేశాం కదా అని దాడులు చేయడం అనేది ఇది దుర్మార్గపు చర్య. అట్లాగే ఇప్పుడు ఈ పొనుగంటి చైతన్య లాంటి వాళ్ళు గుంటూరు నుంచి వెళ్ళి దాడి చేశారు. అట్లాగే కొంతమంది కార్పొరేట్లు వెళ్ళి దాడి చేశారు. అట్లాగే విజయవాడ నుంచి కొంతమంది వెళ్ళారు. వీళ్ళందరికీ స్టేషన్ బెయిల్ ఎట్లా ఇస్తారు? అక్కడ ఓ మనిషి తలకాయ పగిలిపోయి త్రీ not seven case ఉంటే పైన తలకాయ మొత్తం చీలిపోయింది.
హాస్పిటల్ డిశ్చార్జ్ కాల.
లైవ్లో అందరు చూశారు, క్లిప్పింగ్లు ఉన్నాయి. అట్లాగే అప్పిరెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి, ఆయన వాహనం ఎందుకు పంపించాడు ఈ దాడికి. ఆయన ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఇక్కడ ఒక గౌరవమైన పదవిలో ఉన్నాడు అప్పిరెడ్డి గారు. ఆయన ఆయన వాహనంలో పంపించి దాడులు చేయడం కూడా వెళ్ళిన వాళ్ళకన్నా ఉండాలి, పంపించిన వాళ్ళకన్నా ఉండాలి. మనం ప్రజాక్షేత్రంలో ఎట్లా ఉండాలి ఏంటనేది మీకు కనుక తెలియకపోతే అసెంబ్లీలో, లాబీల్లో అక్కడ గ్రంథాలయాలు ఉంటాయి. ఇంతకుముందు బూరుగుల రామకృష్ణ గారు ఏం మాట్లాడారు, నీలం సంజీవ్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, తురిమెల నాగిరెడ్డి గారు ఏం మాట్లాడారు, పెద్ద పెద్ద నాయకులు ఏం మాట్లాడారు చూసుకొని తెలియజేసుకోండి. వెనకటి రోజుల్లో ఎన్జీ రంగా గారు ఇక్కడ రాజకీయ పాఠశాలని పెట్టి ఆ పాఠశాలలో విద్యార్థులే రోసయ్య గారు లాంటి మహానాయకులు అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి సాంప్రదాయాలు ఏంటి, సభలు ఎట్లా మాట్లాడాలి, ఎట్లా విమర్శలు చేయాలి, ప్రతిపక్షం పాత్ర ఏంటి, అధికారం ఉన్నప్పుడు పాత్ర ఏంటి. మీ అధికారం ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంకి మాకు రాజ్యాంగం ప్రకారం హక్కు ఉంది, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తాం, మీరు దానికి సమాధానం చెప్పండి. దానికి ప్రతీకారం దాడులే అంటే మాత్రం ఇది కబడ్దారు చెప్తున్నా, ఈ దాడులు ఇంకోసారి మరోసారి జరిగితే మాత్రం ఇక్కడ ఎవరు మాత్రం ఊరుకోరు. ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. మీరు దయచేసి మీకు పరిపాలన ఇచ్చింది ప్రజల సంక్షేమం కోసం ఇచ్చారు, ప్రజలు బాగోగు కోసం ఇచ్చారు. దాడుల కోసం మిమ్మల్ని ప్రజలు నూట యాభై
ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శల్ని తట్టుకునేటువంటి పరిస్థితి లేదు.
ప్రభుత్వాన్ని వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని కాపాడుకోవటం కోసం ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీల మీద ధ్వంసానికి దిగుతూ ఉన్నారు. ఇలాంటి పరిపాలన కొనసాగటానికి ఏమాత్రం అవకాశం లేదని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు రోజుల పాటు దాదాపు ముప్పై ఆరు గంటల పాటు దీక్ష చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉగ్ర పరిపాలనని అంతమొందించాలని, వెంటనే రాష్ట్రపతి పరిపాలన విధించాలని రేపు రాష్ట్రపతి రాష్ట్రపతి గారిని కూడా కలవటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జనరల్గా ఉగ్రవాదులు అనేటువంటి వాళ్ళు తీవ్రమైనటువంటి పదజాలంతో, తీవ్రమైనటువంటి దాడులతోటి ప్రతిఘటనలు చేస్తూ ఉంటారు. మీరు కనుక తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి సంఘటన చూస్తే ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో ఏకకాలంలో చెన్నై, బాంబే, తమిళనాడు అనేక ప్రాంతాల్లో ఏకకాలంలో ఎలాంటి దాడులు చేస్తారో అలాంటి దాడుల్ని విశాఖపట్నంలోను, రాజమండ్రిలోను, కేంద్ర కార్యాలయంలోను, అట్లాగే హిందూపురంలోను ఏకకాలంలోనూ దాడులు జరిగినాయి. ఈ స్వభావం కేవలం ఉగ్రవాదులకు ఉండేటువంటి స్వభావం. దరిద్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పాలకులే ఉగ్రవాదులయ్యారు. ఈరోజు పాలకులే గంజాయిని పండిస్తూ ఉన్నారు, పాలకులే గంజాయిని ఏర్లై పారిస్తూ ఉన్నారు, పాలకులే మాదక మాదక ద్రవ్యాల్ని సృష్టిస్తూ ఉన్నారు, వాటిని పెంచి పోషిస్తూ ఉన్నారు. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు నిన్న దీక్ష చేస్తే ఎవరి కోసం దీక్ష చేశారని మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తం కూడా నిర్వీర్యమైపోతూ ఉంది. ఉద్యోగస్తులు భయపడిపోతూ ఉన్నారు. విద్యార్థులకి ఉద్యోగాలు లేక ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడి, చెడు అలవాట్లకి అలవాటు పడి అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేశారు. ఈ దీక్ష ఏదైతే ఉందో దాని ప్రతిఫలంగా ఢిల్లీ వెళ్ళి ఈరోజు రాష్ట్రపతి పరిపాలన విధించాలని కూడా మాట్లాడటం జరుగుతుంది. రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో విధించడానికి కావలసినటువంటి అన్ని రకాల పరిస్థితులు ఈ ప్రభుత్వం సృష్టిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమైనటువంటి విషయం, పరిపాలన పరిపాలన కోసం ఆ రోజు తండ్రిని విమానం ఎక్కించినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి రావటం కోసం తల్లి చెల్లి యొక్క పాదయాత్రను అడ్డం పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా తన పరిపాలన పోతుందనే భయంతో తల్లికి కూడా బూతులను అంటగట్టుకున్నటువంటి దౌర్భాగ్యం కనపడతా ఉంది. రాష్ట్రంలో భూషణికి అనే పదానికి డిక్షనరీలో ఎక్కడా సరైనటువంటి అర్థం లేదు. అమ్మా తల్లి అని అర్థం దానికి అనేక సినిమాల్లో ఉంది, పాటల రూపంలో ఉంది. భూషణికి అనే పదాన్ని ఒక బూతులాగా స్వయాన ఏదైతే పోలీసుల సంస్మరణ దినం ఉందో ఆ సంస్మరణ దినంలో ముఖ్యమంత్రి తన తల్లిని లేకపోతే లంజా కొడుక అన్నట్టుగా మాట్లాడుకోవడానికి సిగ్గుపడాలి. కార్యకర్తల్ని ఉగ్రవాదులాగా తయారు చేస్తారా? కార్యకర్తల్ని తీవ్రవాదులాగా తయారు చేస్తారా? తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళు స్వయాన ఈ జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి హస్తం ఉంది. అట్లాగే అక్కడ దేవినేని అవినాష్ హస్తం ఉంది. దేవినేని అవినాష్ ఏం మాట్లాడుతూ ఉంటాడు? దాడి చేసింది మేమే, ఏం చేస్తారు మీరు అనే పద్ధతిలో మాట్లాడతారు. ఇదేనా పరిపాలించేటువంటి వాళ్ళ పద్ధతి? ఇదేనా శాసనసభల్లో ఉండేటువంటి వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరు? ఇది సరైంది కాదు. దాడులు చేయాలనుకుంటే పోలీసులు అండలు లేకుండా మీరు రండి. ఈరోజు మా దగ్గర జెండాలు ఉన్నాయి, మీరు జెండాలతోటే దాడి చేశారు కదా, మా దగ్గర కూడా జెండాలు ఉన్నాయి, రండి అంటే జెండాల్ని ఉపయోగించాల్సింది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల్లో చైతన్యం కోసం. జెండాల మాటున కర్రలు రాడ్డులు పెట్టుకొని వస్తే ప్రజలు రేపు చూస్తూ ఉండరు. జనాగ్రహ దీక్షలు పెట్టారు మీరు, ఎవరైనా జనం వచ్చారా? ఆగ్రహం మీకు వచ్చింది, మీ నాయకులకు వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో పరిపాలించబడటానికి ఎటువంటి అవకాశాలు లేదు కాబట్టి మీకు బీపీలు పెరుగుతూ ఉన్నాయి, మీకు ఆగ్రహం పెరుగుతూ ఉంది. ప్రజల దగ్గరికి మీరు వెళ్ళండి, ప్రజలు నిజమైనటువంటి ఆగ్రహాన్ని చూపిస్తారు. చెప్పులతోటి కొట్టేటువంటి పరిస్థితి మీకు రాబోతూ ఉంది. మాకు ఇచ్చినటువంటి హామీలు ఏం చేశారు? కరెంటు బిల్లులు ఒక పక్కన పెరుగుతూ ఉంది, మద్యం వేర్లై పారుతూ ఉన్నాయి అని చెప్పేసి ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ప్రజల ఆగ్రహాన్ని చూసేటువంటి రోజులు దగ్గరలోనే వస్తూ ఉన్నాయి. ప్రజా ప్రతినిధులు ప్రజా ప్రతి
యువత భవిష్యత్తును పాడు చేస్తూ మీరు అక్రమంగా అన్యాయంగా మీరంతా దాడులు చేస్తూ మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు. మీకు ఇది న్యాయమేనా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు ప్రజల చేత ఓట్లు వేయించుకొని మీరు గెలిచిన వాళ్ళు మీరు రౌడీజానికి మీరు పాల్పడుతున్నారంటే మీకు సిగ్గుసేటు.
హరిబాబు మాట్లాడు,
మీరు సిగ్గు తెచ్చుకొని ఇకనైనా కానీ బుద్ధి తెచ్చుకొని ప్రజలకు పనులు చేయాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున వల్లభనేని వంశీ మాట్లాడుతున్నాడు, ఇళ్లల్లో ఉన్న మహిళలను మాట్లాడుతున్నాడు.
గట్టిగా మాట్లాడు. మేయర్ మాట్లాడేదాన్ని కూడా
అతనికి నిజంగా సిగ్గు లజ్జ ఉంటే అతను నీచంగా మాట్లాడటానికి అతను బుద్ధి తెచ్చుకొని అతన్ని మేము చెప్పు తీసుకొని తన్నాలని మేమందరం మహిళలందరం మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎంగిలి మెతుకులు ఏరుకొని తిన్న వల్లభనేని వంశీ ఈ రోజున చిల్లర సందాలు అడుక్కొని బతికిన వల్లభనేని వంశీ ఈరోజు మహిళలను నీచంగా మాట్లాడుతున్నాడంటే సిగ్గు తెచ్చుకొని ఇకనైనా నువ్వు బత.
ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా, అరే వంశీ, నువ్వు పరిధులు దాటి మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా, నువ్వు నందమూరి ఇంటి ఆడపడుచుని పేరెత్తి దూషిస్తున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగాడివి అనుకుంటే, నువ్వు మనగాడివైతే నువ్వు ప్రెస్ మీట్లు కాదురా, పోలీసులు లేకుండా రోడ్ల మీదకి రమ్మని చెప్తా ఉన్నా. మీరు ప్రతి దానికి పోలీసులను అడ్డం పెట్టుకుంటా ఉన్నారు. నిన్న బంద్ జరిగితే మమ్మల్ని అందరినీ నల్లపాడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అప్పిరెడ్డి మీరంతా ఇక్కడ దౌర్జన్యం చేస్తారా? మీరు మగాళ్ళైతే పోలీసులను పక్కన పెట్టండి. మీ పోలీసులు రాకుండా మీరు ఒక్క పని చేయగలుగుతున్నారా? ఈ రాష్ట్ర అసమర్థ డీజీపీ, పనికి మాలిన డీజీపీ, ఆ డీజీపీ గౌతమ్ సవాంగ్ కానిస్టేబుల్కి ఎక్కువ, హోంగార్డుకు తక్కువ. అతను ఈ రాష్ట్రం విడిచిపెట్టిపోతే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. దయచేసి చెప్తున్నా డీజీపీ, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నువ్వు రిటైర్డ్ అయిపోతున్నాను అనుకుంటున్నావు. నువ్వు ఏ రాష్ట్రంలో ఉన్నా నీ మీద ఎంక్వైరీ చేసి సిట్ ఎంక్వైరీ చేస్తుందో. ఇవాళ నువ్వు మా పట్టాభిని ఎట్లా తెచ్చావో, ఏదో ఒక ఆర్థిక ఉగ్రవాదిని పట్టుకెళ్ళి పట్టుకెళ్ళావు. ఏం చేశారు? గంటలోపు బెయిల్ వచ్చింది. నిన్ను మాత్రం వదిలిపెట్ట మిస్టర్ సవాంగ్, ఇది హెచ్చరిస్తున్నా. అరే వంశీ, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తాట ఒలుస్తామని హెచ్చరిస్తా ఉన్నా నిన్ను.